గత పదేళ్లలో టిఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా కాలాయాన్ని నిరుపేదల దశాబ్దాల కలను ఇంద్రం ఇంటితో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిందని వేములవాడ నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి అన్నారు వేములవాడ పట్టణంలోని ఎనిమిది వార్డులో దూలం కనకలక్ష్మికి చెందిన ఇంటి నిర్మాణానికి శుక్రవారం భూమి పూజ చేయగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు అనంతరం కొబ్బరికాయ కొట్టి భూమి పూజను ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతో పట్టణంలోని ప్రతి వార్డులో అర్హులైన వారికి ఇంద్రం మంజూరు చేసి ప్రెసిడెంట్ కాపీలను అందజేస్తామని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పేదలకు ఇంద్రం యువకులకు రాజీవ్ యువ వికాసం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లాంటి సంక్షేమ పథకాలతో అభివృద్ధిలో దూసుకుపోతున్నామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని వారి కోసం పని పనిచేసేందుకు పార్టీ ముందుంటుందని తెలిపారు ఇంద్రం మొదటి విడుదలలో రానివారు చింతించకూడదని రెండో విడత తప్పకుండా వస్తాయని అన్నారు వారి వెంట నాయకులు అంబటి చందు వనపర్తి శంకర్ తో పాటు కనకలక్ష్మి కుటుంబ సభ్యులు ఉన్నారు ఈరోజు భీములవాడ పట్టణంలో ఎనిమిదవ వార్డులో దూలం కనకలక్ష్మి గారు ఇలా ఇంద్రమ్మ ఇల్లు భూమి పూజ చేయడం జరిగింది అలాగే ఎనిమిదో వార్డులో పద్దెనిమిది మంది పెట్టుకుంటే పద్దెనిమిది మందికి ఇలా ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు గారు చొరవతోని వీళ్ళ ప్రతి వన్లో కానీ ఇందరం పెట్టుకుంటే అందరికీ ఇంద్రామీన్లు జాగా ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు ప్రొజిడింగ్ లెటర్ కూడా మొన్న ఇవ్వడం జరిగింది దానికి అనుకూలంగానే ఇలా ప్రతి ఒక్కరూ పూజ చేసి ఇలా పది పదిహేనేళ్ళ కలలు నెరవేర్చిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది ఒక విధంగా చెప్పుకోవాలి ఈయన పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పడం మటుకే కానీ ఏ ఒక్కరు కూడా ఇంద్రమ్మ ఇల్లు కానీ ఇలా యువ వికాస్ కానీ ఎలాంటి లబ్ధి పొందని వ్యవస్థలో ఇలా గరీబ్ వ్యవస్థలో ఉండే ఎంతోమంది ఆశతో చూసినా ఇలా ప్రభుత్వం వచ్చింది ఇలా ఇంద్రమ్మ ఇల్లు కానీ యువ వికాస్ కానీ ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ఏ విధమైన సహాయం కానీ నా పేదరికం కోసం తప్పకుండా పార్టీ ముందంజలో ఉంటుంది ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఇలా ఏ విధంగా చూసినా కూడా పార్టీ ముందంజలో ఉండి పేదవారికి అనుకూలంగా కూడుగుడ్డ విధానంగా ఇలా ఇంద్రమ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి చేయడం జరుగుతుంది అని కూడా మనవి చేయొచ్చు ఎవరు ఎవరు కూడా ఆధార్య పడవద్దు తప్పకుండా ఈ లిస్ట్ కాకపోతే నెక్స్ట్ లిస్ట్లో కూడా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉంటారు కాబట్టి తప్పకుండా ఎవరు అర్హత ఉంటే వారికి తప్పకుండా చేసే విధంగా ముందంజలో ఉంటుంది తప్పకుండా అందరూ స్వాధీనం చేసుకోవాలి ఎలాంటి వ్యవస్థ మధ్యవర్తులు లేకుండా ఇలా ఉషగా కూడా పెద్దలు కలెక్టర్ గారు గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఉషిక కూడా ఫ్రీగా ఇంద్రమల్లికి ఇండ్లకు ఇవ్వాలి అని కూడా వారు చెప్పడం జరిగింది ఆ విధంగా అన్ని విధాల సౌకర్యంగా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుచున్నాం